లార్డ్. యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. ప్రార్థన చేసుకుని వాక్యం చెప్పుకుందాం. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, జీవాధిపతి, జీవం కలిగిన దేవా, మీకు వందనాలు. మీ ఉచితమైన కృపను బట్టి ప్రార్థన చేస్తున్నాం. మా ప్రార్థన మీరు ఆలకించండి, మీ కృప తోడుగా ఉంచండి. అయ్యా, మీ ఉచితమైన కృపను బట్టి ప్రార్థన చేస్తూ ఉన్నాను తండ్రి. ఏ రీతిగా వాక్యము చెప్పాలో మంచి జ్ఞానాన్ని అయ్యా మీరే బోధించమని వేడుకొంచున్నాం. ఏ రీతిగా చెప్పగలగాలో అయ్యా మీ కృపను తోడుగా ఉంచండి. నా నాలుకను మీరు ముట్టండి, మాట్లాడే మాటలను మీరు అనుగ్రహించమని వేడుకొంచున్నాం. అనేకులు విని గ్రహించే కృపను దయచేయమని, మంచిగా చెప్పగలిగిన జ్ఞానాత్మతో నింపి మీరే అభిషేకించమని యేసునామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. వాక్యం చెప్పుకుందాం. రాజుల మొదటి గ్రంథము మూడో అధ్యాయము పదహారో వచనం నుండి ఇరవై ఎనిమిదో వచనాల వరకు. సొలొమోను నొద్దకు న్యాయము కొరకు వచ్చిన ఇద్దరు వేశ్యలు. వారు ఇద్దరూ కూడా దేవునికి కానీ దేవుని వాక్యానికి కానీ వ్యతిరేకమైన పని చేయుచున్నారు. వారి వలన అనేకులు పాతాళమునకు పోవుచున్నారు. వారిద్దరి ప్రవర్తన దేవునికి వ్యతిరేకమైనది. వ్యతిరేకమైనదనుకుంటే వారిలో మల్ మరో బలహీనత కూడా ఉంది. వారికి నిద్రమత్తు ఎక్కువ. రాజుల మొదటి గ్రంథము మూడో అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు. వారి నిద్రమత్తు వలన వారికి జరిగిన నష్టం ఏంటి అనగా, ఒక స్త్రీ నిద్రమత్తు వల్ల తన బిడ్డను చంపుకున్నది. మరో స్త్రీ నిద్రమత్తు వల్ల తన బిడ్డను పోగొట్టుకున్నది. కానీ తన బిడ్డను చంపుకున్న స్త్రీ దొంగగా కనబడుతున్నది. ఆమె ఎవరికి గుర్తుగా ఉన్నదంటే దొంగ సేవకులకు లేక దొంగ సేవకురాళ్లకు గుర్తుగా ఉన్నది. ఆ స్త్రీ వేరొక బిడ్డను దొంగలించినట్లుగా దొంగ సేవకులు దొంగ సేవకురాళ్ళు కూడా వేరొకరి కష్టాన్ని దోసుకుంటారు. ఒక సేవకుడు లేక సేవకురాలు కష్టపడి సంఘాలను కడితే ఆ సంఘాలను వారు దోసుకుంటారు. ఆ సంఘాలను వారు ఎలా దోసుకుంటారు అనగా, మంచి సేవకుల మీద లేక మంచి సేవకురాళ్ళ మీద అబద్ధాలు చెడ్డ మాటలు చెప్పి ఆ సంఘములో చేర్చబడిన ఆత్మలను వారు దోసుకుంటారు. బిడ్డను పోగొట్టుకొనిన స్త్రీ మంచి సేవకులకు లేక మంచి సేవకురాళ్లకు గుర్తుగా ఉంది. ఆ స్త్రీ ప్రసవ వేదన పడి బిడ్డను కన్నది. కానీ ఆ స్త్రీ కనిన ఆ బిడ్డ శత్రువు చేతిలోనికి వెళ్ళిపోయింది. శత్రువు అనగా అపవాది. పేతురు మొదటి పత్రిక ఐదో అధ్యాయము ఎనిమిదో వచనము. నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని వెదుకుతూ తిరుగుతున్నాడు. సంఘములో చేర్చబడిన వారిని అపవాది మృంగివేయకుండా ఉండాలంటే సేవకుడు లేక సేవకురాలు మెలకువగా ఉండాలి, మెలకువగా ఉండాలి, ప్రార్థించాలి. అపవాది సంఘములో చొరపడకుండా ఉండాలి అంటే ప్రార్థనే.
ప్రార్థన అనే ఆయుధము ప్రతి ఒక్కరికి కూడా కావాలి. సంఘములో చేర్చబడిన విశ్వాసుల ఆత్మల విషయములో ఒక సేవకునికి లేక సేవకురాలకి దినదినము కూడా ప్రసవ వేదన కావాలి. గలతీ పత్రిక నాలుగో అధ్యాయము పంతొమ్మిదో వచనం. నా పిల్లలారా, క్రీస్తు స్వరూపము మీ యందేర్పడు వరకు మీ విషయమై మరలా నాకు ప్రసవ వేదన కలుగుచున్నది. పౌలు ఆ రీతిగా చెప్పుచున్నాడంటే పౌలు ప్రసవ వేదన పడి కనిన గలతీ సంఘస్థులు మరలా దేవునికి దూరమైపోయారు, అపవాది ఒడిలోనికి వెళ్ళారు. అందుకే పౌలునకు మరలా ప్రసవ వేదన కావలసి వచ్చింది. సంఘములో చేర్చబడిన విశ్వాసులలో ప్రతి ఒక్కరికి కూడా క్రీస్తు స్వరూపము రావాలి. అందుకు సేవకుడైనా సరే సేవకురాలైనా సరే కష్టపడి భారము కలిగి ప్రార్థించాలి. వారిలో క్రీస్తు స్వరూపము వస్తే వారే అపవాదిని ఎదిరించగలరు. సంఘములో అన్ని విషయాలలో సేవకునికి సేవకురాలికి తోడుగా ఉండగలరు. ఒక సేవకుడైనా సేవకురాలైన కష్టపడి సంఘాన్ని కట్టడము ఒక ఎత్తైతే, కట్టిన సంఘాన్ని లేక ప్రసవ వేదన పడి కనిన విశ్వాసులను శత్రువు అనగా సాతాను దొంగిలించకుండా జాగ్రత్తగా కాపాడుకోవడము మరి ఒక ఎత్తు. సంఘాన్ని కట్టడము మాత్రమే కాదు, కాపాడుకోవాలి. సంఘములో చేర్చబడిన విశ్వాసులు బయటకు వెళ్ళిపోవడానికి కారణం సేవకుడు సంఘానికి వచ్చిన ప్రతి వారిని పట్టించుకోవాలి, ప్రతి వారితో కూడా ప్రత్యేకముగా మాట్లాడాలి, వారి అవసరాలు తెలుసుకొని వారి కొరకు ప్రత్యేకముగా ప్రార్థన చేయాలి. తన మంద విషయంలో సేవకుడు ప్రత్యేకమైన శ్రద్ధను చూపించాలి. సేవకునికి నిద్రమత్తు ఉండకూడదు. కాబట్టి సేవకుడైనా సేవకురాలైనా నిద్రమత్తును విడిచిపెట్టాలి, మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి. విశ్వాసులను వస్త్రాలుగా దేవుడు సేవకులకు ఇచ్చాడు. ఏ సేవకుడైనా నిద్రమత్తు వలన విశ్వాసులను పోగొట్టుకుంటే ఆ సేవకునికి సింపిరిగుడ్డలే మిగులుతాయి. సామెతల గ్రంథము ఇరవై మూడో అధ్యాయము ఇరవై ఒకటో వచనము. త్రాగుబోతులను తిండిబోతులను దరిద్రులగుతురు, నిద్రమత్తు చింపిరిగుడ్డలు ధరించుటకు కారణమగును అని దేవుని వాక్యం చెబుతుంది. సేవకునికి దేవుని దగ్గర సంతోషము కావాలి అంటే మెలకువ కలిగి తన సంఘాన్ని కాపాడుకోవాలి. అప్పుడు ఆ సేవకునికి తన వస్త్రాలు మిగులుతాయి. తన విశ్వాసులను పోగొట్టుకుంటే చింపిరిగుడ్డలే మిగులుతాయి. మహిమగల దేవుని రాజ్యములో ఆ మహిమలో చింపిరిగుడ్డలతో ఉంటే ఎంతో సిగ్గు అవమానము కలుగుతుంది. అలా కలగకుండా ఉండాలి అంటే మేలుకోవాలి. అసలు నిద్రమత్తు అంటే ఏంటి?
నిద్రమత్తు అంటే అది శరీర సంబంధమైన నిద్రమత్తు అని కాదు, కానీ అది ఒక శరీర బలహీనత కావచ్చు, లేక ఒక వ్యసనము కావచ్చు. అది గ్రహించి తిరిగి ప్రార్థించాలి, పశ్చాత్తాపముతో ప్రార్థించాలి, మరలా మారు మనసు పొందాలి. అప్పుడు దేవుడు క్షమిస్తాడు. సేవకునికి అయినా సేవకురాలికైనా సోమరితనం ఉండకూడదు. సామెతల గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయం ముప్పై నుండి ముప్పై నాలుగు వచనాలు. సోమరి వాని చేను, దానిలో ముండ్ల తుప్పలు దూలగుండ్లు కప్పి ఉన్నవి అని దేవుని వాక్యం చెప్తుంది. దాని రాతి గోడ కూడా పడిపోయింది. రాతి గోడ పడిపోవుట అనగా ప్రార్థనా జీవితం. ప్రార్థనా జీవితం పడిపోయినట్లే. ద్రాక్ష తోట అనగా సంఘానికి గుర్తు. సేవకునికి సేవకురాలకు సోమరితనం ఉంటే మొలిసేది ముండ్ల తుప్పలే. ఒకవేళ గోధుమలకు బదులుగా గురుగులు మొలిస్తే వాటిని పెకిలించి వేసే శక్తి సేవకునికి కావాలి, సేవకురాలకు కావాలి. అంతగా కన్నీరు విడిచి ప్రార్థించే పట్టుదల సేవకులకు కావాలి. సంఘములో చేర్చబడిన విశ్వాసులంతా క్షేమముగా ఉండాలంటే కేవలము ప్రార్థన మాత్రమే చేయాలి. హృదయము బద్దలైపోవునట్లుగా కన్నీరు విడుస్తూ ప్రార్థన చేయాలి. ప్రతి దినము కూడా ప్రార్థిస్తూనే ఉండాలి. దొంగ సేవకులు మనుషులను మోసం చేస్తారు. మత్తయి సువార్త ఏడో అధ్యాయము పదిహేను పదహారు వచనాలు. గొర్రెల చర్మము కప్పుకుంటారు, లోపల మాత్రము తోడేళ్ళు. నిజమైన సేవకుల పని ప్రతి వారిని కూడా కష్టపడి దేవుని రాజ్యానికి నడిపించడం. దొంగ సేవకుల పని వారి కడుపు నింపుకోవడం, వారి కుటుంబాలు పోషించుకోవడం. దేవుని పని ప్ర ప్రతి వారిని పరలోక రాజ్యానికి నడిపించడం. అపవాది పని ప్రతి వారిని నరకములో పడవేయడం. రాజుల మొదటి గ్రంథము మూడో అధ్యాయం ఇరవై ఆరో వచనము. నిజమైన తల్లి తన బిడ్డ మరణానికి ఏడ్చుచూ ఉన్నది. అబద్ధపు తల్లి ఆ బిడ్డ చంపబడాలని ఆశించుచూ ఉన్నది. ఆ తల్లి తన బిడ్డ శత్రువు దగ్గర ఉండి అయినా సరే బ్రతికి ఉండాలని ఆశించుచూ ఉన్నది. తన బిడ్డకు తనకు ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ చంపవద్దని మొర్ర పెట్టుకుంటూ ఉన్నది. నిజమైన సేవకులైతే తన మందిరములో నుండి విశ్వాసులు మరో మందిరానికి వెళ్ళిపోతే అక్కడైనా సరే వాక్యానుసారముగా బ్రతకాలని కోరుకుంటారు. కానీ అబద్ధ సేవకులైతే మా మందిరాలలోనే అద్భుతాలు స్వస్థతలు జరుగుతాయి కాబట్టి మా మందిరములోనికి రావాలని అనేకులను పిలుస్తుంటారు. అద్భుతాలు స్వస్థతలు ఒక వ్యక్తిని దేవుని రాజ్యానికి నడిపించలేవు.
అబద్ధ సేవకులకు ఆత్మల విషయంలో భారం ఉండదు. ఎందుకంటే వారికి ప్రసవ వేదన అనేది లేదు, తెలియదు. కాబట్టి ప్రసవ వేదన పడి ఆత్మలను రక్షించిన సేవకునికే తెలుసు ఆత్మల పట్ల భారము. ఎవరో ప్రసవ వేదన పడి కట్టిన సంఘాలను, అందులోని ఆత్మలను దొంగిలించిన వారికి నరకాగ్నిలో ఆత్మలు వేయబడితే ఎంత బాధపడతాయో వారికి తెలియదు. ఎందుకంటే ప్రసవ వేదన అనేది వారికి లేదు కాబట్టి. ప్రసవ వేదన పడి వారి వారు పిల్లలను కనలేదు కాబట్టి. సొలొమోను తన బిడ్డను చంపమని ఆజ్ఞాపించగానే ఆ నిజమైన తల్లి తన పేగులు తరుగుకొని పోయినదై ఏడ్చుచూ ఉన్నది. సొలొమోను ఇచ్చిన తీర్పు, ఆ బిడ్డను ఎంత మాత్రము చంపక మొదటి దానికే ఇయ్యుడి, ఆ బిడ్డ తల్లి ఆమెనని తీర్పు తీర్చాడు. అలాగే న్యాయపు తీర్పు జరుగు దినమున దేవుడు మంచివారికి చెడ్డవారికి తీర్పు తీర్చుతాడు. అలాగే మంచి సేవకులకు దొంగ సేవకులకు తీర్పు తీర్చుతాడు. దేవుడు వారు పడిన కష్టానికి, వారు పడిన ప్రసవ వేదనకు వారి రక్షించిన ఆత్మలను ప్రతి వారిని పరలోకము చేర్చుకుంటాడు. అయితే ప్రతి వారికి కూడా దేవుడు వారి వారి క్రియల చొప్పున వారికి ప్రతిఫలమిస్తాడు. గోధుమలను కొట్టులో దాచుకుంటాడు, గురుగులను అగ్నితో కాల్చివేస్తాడు. అలాగే మంచి సేవకులకు తన బహుమానాలు ఇస్తాడు, తన రాజ్యంలో శ్రేష్టమైన స్థానములో వారిని ఉంచుతాడు. దొంగ సేవకులను, దొంగ సేవకురాళ్లను అగ్నిలో పడవేస్తాడు. అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటయు ఉండును అని దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరము కూడా దేవుని పని విషయంలో భారము కలిగి, బాధ్యత కలిగి ప్రార్థించాలి. యేసుక్రీస్తు మన కొరకు ఎంతగా ప్రసవ వేదన పడ్డాడు, ఎంతగా సిలువ మరణాన్ని భరించాడు. ఆ సిలువ మరణాన్ని, సిలువ త్యాగాన్ని మనము జ్ఞాపకము చేసుకుంటూ అంతము వరకు మన విశ్వాసాన్ని, మన నీతి క్రియలను, మన పరిశుద్ధతను దేవుని కొరకే కాపాడుకోవాలి. అలాగే సంఘాలను కూడా దేవుని కొరకే కట్టాలి, భద్రపరచాలి. నిత్యము దినదినము ప్రార్థన చేస్తూ, అనేకులను ప్రార్థనలోనికి నడిపిస్తూ సంఘాలను జాగ్రత్తగా కాపాడుకోనవలసిన బాధ్యత సేవకుని మీద ఎంతైనా ఉంది. కాబట్టి భారము కలిగి ప్రార్థించాలి. దేవుని కొరకు అంతము వరకు రోషముగా నిలబడి దేవుని రాజ్యాన్ని సొంతము చేసుకోవాలి. బల నమ్మకమైన మంచి దాసుడా, మంచి కుమారుడా, మంచి కుమార్తె అని దేవునితో అనిపించుకోవాలి. అంతము వరకు జీవితాలను కాపాడుకుని దేవుని రాజ్యంలోనికి ప్రవేశించి అనేకులను దేవుని రాజ్యానికి నడిపించేవారుగా ఉండాలి. ఆమేన్.